జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం బోయినపల్లి గ్రామానికి చెందిన సొరపాక వీరమ్మ అనే వృద్ధురాలి హత్య కేసు ఛేదించిన పోలీసులు బోయిని మల్లయ్య, పుట్టకొక్కుల శ్రీనివాస్, మద్దెల సిద్ధు అనే ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలింపు. మంత్రాల నెపంతో వృద్ధురాలిని హత్య చేసి 2 తులాల బంగారం, 30 తులాల వెండి ఆభరణాలు ఎత్తుకెళ్లిన నిందితులు. బోయిని మల్లయ్య చిన్న కూతురు అనారోగ్యానికి వీరమ్మ మంత్రాలే కారణమని భావించి హత్య. హత్య చేసి మృతదేహాన్ని గోనె సంచిలో కుక్కి తాళ్లతో బంధించి వ్యవసాయ బావిలో పడవేసిన నిందితులు.
సొరపాక వీరమ్మ అనే మహిళ 70 సంవత్సరాలు ఉంటుంది. 19వ తారీఖు, ఈ నెల 19వ తారీఖు నాడు ఆమె చింతపండు అమ్మడానికి పక్క గ్రామానికి వెళ్ళింది. అప్పటి నుండి ఆమె కనబడట్లేదు. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఆమె కొరకు వెతకడం ప్రారంభించినారు. అయితే నేరస్తులలో ముఖ్యంగా బోయిన మల్లయ్య మరియు పుట్టకొక్కుల శ్రీనివాసు, తర్వాత మధ్యల సిద్ధు అనే వ్యక్తులు ఈరోజు టేకుమట్ల పోలీస్ స్టేషన్లో పెద్ద మనిషితోటి సరెండర్ కావడం జరిగింది. వారు ఆ నేరం చేసినట్టు వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఇది వాళ్ళు నేరం ఎందుకు చేశారని చెప్పడం జరిగింది. ఏమనగా అంటే, బోయిన వల్ల చిన్న కూతురు ఒక గర్ల్, ఆమె అనారోగ్యంగా ఉంటుంది ఇటీవల కాలంలో. వారికి కొంచెం దేవుడు అనే చెప్పడానికి గ్రామంలో ఒక సాంప్రదాయం ఉంటే అటువంటి ఎవరో వ్యక్తితో చెప్పించుకుంటే మీ ఇంటికి దగ్గర ఎవరో ఎవరో తంత్రాలు మంత్రాలు చేస్తారంటే అతని బంధువైన ఏది మన పుట్టకొక్కు శ్రీనివాస్ చెప్పి ఫలాని వృద్ధురాలు ఈమె చేస్తున్నదని చెప్పి అనుమానంతో ఈమె ఎట్లా చంపాలని చెప్పి ఈమె ఒంటరిగా పోతుంటే పక్క గ్రామం ఆ రోజు 19th నాడు వీళ్ళిద్దరు ఎవరు బోయిన మల్లయ్య మరియు పుట్టకొక్కుల శ్రీనివాసు బలవంతంగా ఆమె చెట్టబావిలో గుంజుకపోయి ఆమెను గొంతు విసికి చంపడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య సిద్ధు అనే వ్యక్తి కూడా అతనికి ఈ క్రమంలో రోపు కానీ గోనె సంచి కానీ ఇచ్చి అతనికి సహకరించారు. ఆ వృద్ధురాల మీద ఉన్న ఏదైతే 2 తులాల బంగారం మరియు 30 తులాల వెండి కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది. అది కూడా వాళ్ళు వాళ్ళ ద్వారా సీఏ గారు రికవరీ చేసారు. వాళ్ళను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సరెండర్ అయిన తర్వాత వాళ్ళని ఈరోజు కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది.